నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా సేవా పక్వాడు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొవ్వ మండలం కూచిపూడి గ్రామం బస్టాండ్ ఆవరణలో మన యొక్క చిన్న పార్క్ ఒకటి ఉండటం వల్ల ఈ పార్క్లో మనం ఈరోజు ఒక నేరేడు మొక్కని, ఒక మామిడి మొక్కని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ ఈ కార్యక్రమం ద్వారాగా వీటిని నాటడం జరిగింది. ఈ రెండు మొక్కల్ని కూడా పెంచి పోషించే విధంగా భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నమో వారోత్సవాల్లో భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా జరిగే విధంగా అనేక కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి కన్వీనర్గా విజేంద్ర కుమార్ గారు, మరి కో కన్వీనర్గా మన ప్రసన్న కుమారు వీళ్ళు రావటం ఈ యొక్క మండలంలో, పామర్రు నియోజకవర్గంలో, ఈ కృష్ణా జిల్లాలో మాకు ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నటువంటి మన దోనేపూడి శర్వమయ్య గారి ఆధ్వర్యంలో, మరి అలాగే మన యొక్క మండల కన్వీనర్గా విక్టర్ పాల్ గారు, కో కన్వీనర్గా రామారావు గారు, ఇంకొక కో కన్వీనర్ కుక్కల నాగేశ్వరరావు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ సేవా పక్వాడు కార్యక్రమాలు జరుగుతాం చాలా శుభపరిణామం తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాలని ముందు ముందు ఈ యొక్క మండలంలో కానీ పామర్రు నియోజకవర్గంలో కానీ విస్తృతంగా జరిగే విధంగా కార్యాచరణ జరిగింది. అన్ని మండలాల్లో కూడా జరుగుతున్నాయి. అలాగే ఈరోజు ఈ ఈ కూచిపూడి గ్రామానికి రావటం అనేది చాలా సంతోషం తెలియజేసుకుంటూ మా ఈ యొక్క కార్యక్రమానికి కన్వీనర్ అయినటువంటి విజేంద్ర కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం భం భం.